ఎక్కడి నుంచి వచ్చారు?
మాది శ్రీకాళహస్తి.
ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి?
మా నాకు కిడ్నీ సమస్య వల్ల వచ్చిన.
ఓకే,
అది నైట్ ఆడ దర్బార్ ఏంది అది ప్రజా దర్బార్కి నైట్ వచ్చినాం.
ప్రజా దర్బార్.
అక్కడ ఉన్నాం. లోకేష్ సార్ రాలేదు. ఆడ కాగితాలన్నీ ఇచ్చేసి వచ్చినాం.
ఓకే,
ఆ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం.
మరి ఇక్కడికి వచ్చారు, అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది ఏమైనా గమనించారా?
ఈడేం బాగానే జరుగుతున్నది అందరికి, నాకుదా జరగలేదు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నారు ఇదే సమస్య అండి?
ఇది అంతే, హాస్పిటల్కి అయితే పోతానే వస్తా ఉన్నాము, ఇక్కడికైతే రాలేదు. ఇదే ఫస్ట్ సార్ రావటం.
అంటే ఏ ఏ అధికారుల దగ్గరికి ఇది ఎప్పుడు వచ్చిందమ్మా మీకు ఈ వ్యాధి అనేది?
ఈ వ్యాధి అనేది నాకు ఒక ఐదు సంవత్సరాలుగా నేను పడుతూనే ఉన్నాను.
గతంలో మరి స్పందన మీటింగ్ అని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, అప్పటికి ఏం వెళ్ళలేదా మీరు?
అప్పటికి మేము తెలుగుదేశం పార్టీ అనేసి వాళ్ళు దేనికి మాకు సంబంధం ఇవ్వరు. మేము ఏది చెప్పినా వాళ్ళు పట్టించుకోరు.
ఓకే
మాకు ఇళ్ళకి రాయండి అంటే కూడా మాకు రాయలేదు. మా పేపర్ పక్కన పెట్టేశారు.
ఓకే,
మేము ఏది పట్టించుకునేది లేదు జగన్మోహన్ది.
అంటే మీరు తెలుగుదేశం పార్టీ అని.
మేము తెలుగుదేశం పార్టీ అనేసి మేము ఏది చెప్పినా వాళ్ళు ఏది ఎత్తుకోరు. అందుకని మేము చెప్పేది ముగిచేసినాం.
ఓకే,
మాది ఇంటికి శాంక్షన్ అయినా కూడా క్యాన్సిల్ చేయించేసినారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, మేము తెలుగుదేశం పార్టీ అనేసి.
ఎందుకంటారు?
అందుకని అప్పుడు మేము ఏది చెప్పం వాళ్ళకి, జగన్మోహన్ వాళ్ళకి మేము ఏది చెప్పం.
అంటే మరి ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మీ సమస్యను చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చారు కదా.
మా సమస్య చెప్పేదానికి లోకేష్ సార్కి చెప్దామనేసి వచ్చినాం, మాకు కలవలేదు. మళ్ళీ ఇక్కడ ఉంటాడేమనేసి వచ్చినాము, ఇక్కడ కలవలేదు, ఇంకెళ్ళిపోతున్నాము.
మరి అంటే ఈ సమస్యని వాళ్ళకి చెప్పుకుంటే నెరవేరుతారని ఎందుకు నమ్ముతున్నావు అమ్మ నువ్వు అనేది?
మా పార్టీ వాళ్ళు కాబట్టి నమ్ముతున్నాము. మా పార్టీలో మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని నమ్ముతా నమ్మి వచ్చినాం ఇంత దూరం.
అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలుగు
ఇన్ని సంవత్సరాలు అయితే ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డిలో మాకు గెలుస్తుందని తెలియదు కాబట్టి రాదు రాలేదు మేము. ఆడ గెలవదనేసే రాలేదు. ఇప్పుడు మా పార్టీ గెలిచి వచ్చింది కాబట్టి మేము ఇంత దూరం వచ్చినాం, లేకపోతే ఇంతవరకు మేము రానే లేదు ఐదు సంవత్సరాలుగా.
మరి chandrababu naidu గారు అధికారం వచ్చిన దగ్గర నుంచి ప్రజల పట్ల ఉన్నారంటారా?
ఉన్నాడు ఉన్నాడు, బాగా చేస్తాడు, అది నమ్మే వచ్చినాం.
ప్రజల సమస్యలు నెరవేరుతున్నాయా?
నెరవేరు
మరి కూటమి ప్రభుత్వం
ఇది కూడా నెరవేరాలనేసి కోరుకుంటున్నాను నేను.
మీ సమస్యని
నా సమస్య తీరాలనేసి నేను కోరుకొని ఇంత దూరం వచ్చాను నేను.
చేస్తుందంటారమ్మా తెలుగుదేశం పార్టీ ప్రజల పట్ల ఉండి వారు ప్రజల సమస్యలు తీస్తుందని నమ్ముతున్నారా?
chandrababu naidu లోకేష్ చేస్తారు.
ఏం చెప్తారమ్మా లోకేష్ గారి గురించి?
లోకేష్ మంచిగానే చేస్తున్నాడు అందరికి.
అంటే ఆయన ఇప్పుడు అధికారంలో కొత్తగా వచ్చారు,
కొత్తగా వచ్చినా కూడా ఇంకా మీట కూడా బాగా జరుగుతుంది, ఇప్పుడు మీటకి కూడా జరుగుతుంది, బాగా చేస్తారు.
ఏం చెప్తారు ఓవరాల్ కూటమి ప్రభుత్వం బాగుందంటారు బాగాలేదంటారు?
బాగుంది లోకేష్ ప్రభుత్వం బాగుంది.
Okay, thank you.